ఆ ఊరు హాకీ క్రీడాకారులను తయారు చేసే గ్రామం. పిల్లల్లో క్రీడలపై ఆసక్తిని పెంచాలనే ఉద్దేశంతో ఓ ప్రభుత్వ వ్యాయామ ఉపాధ్యాయుడి కృషితో ఈ గుర్తింపు సాధ్యమైంది. తల్లిదండ్రులు కూడా సహకరించడంతో వందల మందిని క్రీడాకారులుగా తయారు చేశాడు. పిల్లలు కూడా ఓవైపు చదువులో రాణిస్తూనే మరోవైపు రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీలలో పతకాలు, అవార్డులు సాధిస్తున్నారు. మరి అది ఏ ఊరు? ఆ పిల్లలు జాతీయ క్రీడల్లో రాణించడానికి ఎలాంటి శిక్షణ తీసుకున్నారు? ఈ స్టోరీలో చూద్దాం.
అక్కడి పేదింటి ఆనిముత్యాలు క్రీడల్లో సత్తా చాటుతున్నారు. ప్రకాశం జిల్లా మైనంపాడు ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు చెందిన విద్యార్థులు హాకీలో రాష్ట్ర, జాతీయ స్థాయిలో రాణిస్తున్నారు. ప్రధానోపాధ్యాయుడి చొరవతో పీఈటీ వారిని తీర్చిదిద్దుతున్నాడు. గత మూడేళ్లలో జూనియర్, సబ్ జూనియర్, స్కూల్ గేమ్స్లో పద్నాలుగు మంది, పంతొమ్మిది సార్లు నేషనల్ లెవెల్లో జరిగిన పోటీల్లో ఔరా అనిపించారు. అంతేకాదు, మరో నూట యాభై మంది విద్యార్థులు రాష్ట్రస్థాయి పోటీల్లో విజేతలుగా నిలిచారు. మైనంపాడు ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే వ్యాయామ ఉపాధ్యాయుడు రవికుమార్ పదేళ్ల నుంచి ఎంతో మంది విద్యార్థులకు హాకీ పట్ల ఆసక్తి కలిగించి వారిని రాష్ట్ర, జాతీయ స్థాయిలో రాణించేలా శిక్షణ ఇస్తున్నాడు. పదవ తరగతి తర్వాత ఉన్నత చదువుల కోసం వేరే ప్రాంతానికి వెళ్లిన వారికి కూడా సెలవుల్లో, ఇతర ఖాళీ సమయాల్లో తర్ఫీదు ఇస్తున్నాడు. ఇప్పటి వరకు దాదాపు రెండు వందల యాభై మంది క్రీడాకారులు మైనంపాడు పాఠశాల నుంచి హాకీ క్రీడాకారులుగా తయారయ్యారు. ఇందులో పదిహేడు మంది జాతీయ స్థాయిలో ప్రతిభ చూపి వివిధ స్థానాలు కైవసం చేసుకున్నారు. ఊరు, స్కూల్ నుంచి ప్రోత్సాహం ఉండటంతోనే తాము నేషనల్స్ కి వెళ్లామని చెబుతున్నారు ఈ విద్యార్థులు.
నాకు హాకీ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది. ఒక నేషనల్ ఆడాను, దాంట్లో bronze medal third place. State మీట్లో ఎనిమిది ఆడాను. ఊరు నుంచి, స్కూల్ నుంచి చాలా స్పాన్సర్స్ ఉన్నారు. మేము మా ఆట తీరును చూసి వాళ్ళు మాకు స్పాన్సర్లు ఎక్కువ చేశారు కాబట్టి మేము ఈ స్థాయికి వచ్చాము. ఇంకా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేము మూడు సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నాం, పీటీ రవి సార్ వచ్చిన దగ్గర నుంచి.
టెన్ డిస్టిక్ లెవెల్స్ ఆడాను, ఒకటి నేషనల్ ఆడాను. టెన్ ఇయర్స్ నుంచి నేర్పిస్తున్నారు. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి జాయిన్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అయింది ఇప్పటి వరకు. ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి మేము ఇక్కడ దాకా వచ్చాము. ఈ దీని బెనిఫిట్స్ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతే వాళ్ళు కొంచెం కూల్ అయ్యి పంపించేవాళ్ళు. మా డాడీకి చాలా మంది అన్నారు, ఆడపిల్లలు ఇది ఎందుకు హాకీ, ముస్లిమ్స్ కదా అది కాక అని ఎంతో మంది అన్నా కూడా ఆడపిల్ల ఏంది మగపిల్ల ఏంది అనేసి మొత్తం సమానం అని చెప్పేసి పంపారు. పీఈటీ ఏదో ఒకటి అయ్యి వీళ్ళకి మంచిగా హాకీ నేర్పించాలనేది నా డ్రీమ్.
ప్రస్తుతం అరకొర సౌకర్యాలతోనే నిత్యం తర్ఫీదు పొందుతున్నామని చెబుతున్నారీ విద్యార్థులు. గ్రామస్తులు, ఉపాధ్యాయులు వీరికి అవసరమైన హాకీ స్టిక్స్, యూనిఫామ్లు, షూలు వంటివి అందించడంలో సాయం చేస్తున్నారు. గత పదేళ్లుగా ప్రతి ఏడాది కొత్త క్రీడాకారులు తయారవుతున్నారు. ఇతర గ్రామాల విద్యార్థులు కూడా ఇక్కడ శిక్షణ పొందుతున్నారు. అధికారులు స్పందించి మైదానాన్ని మెరుగుపరచడంతో పాటు మరిన్ని సదుపాయాలు కల్పిస్తే మరింత రాణిస్తామని చెబుతున్నారు మరో విద్యార్థి బృందం.
నేను ఇంతవరకు మూడు నేషనల్స్ ఆడాను. పిల్లల కాడి నుంచి పెద్దల దాకా సీనియర్స్ అని కూడా లేకుండా అందరినీ బాగా ప్రాక్టీస్ చేపిస్తుంటారు రవి సార్. పైన ఉన్న అధికారులు పట్టించుకొని మా గ్రౌండ్ కొంచెం బాగు చేస్తే ఇంకా మెరుగుపడి ఇంకా మాలాంటి ప్లేయర్స్ని తయారు చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. మేము నేర్చుకున్నది ఇంకా తోటి ప్లేయర్స్కి నేర్పించడానికి కూడా అవకాశం ఉంటుంది.
మినిమం సెవెన్ స్టేట్ మీట్స్ ఆడుంటాయి. Junior, sub juniors, S G F Is. Four years నుంచి గోల్ కీపర్నే ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. సక్సెస్ కోసం చూస్తున్నాను. అంటే మన లైఫ్ బాగుండిద్దని స్పోర్ట్స్ ఆడుకుంటాం. హాకీ ప్లస్ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి హాకీ ఆడుకుంటున్నాం.
హాకీలో ఇప్పటి వరకు రెండు వందల యాభై మంది విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో రాణించడం చాలా సంతోషంగా ఉందని చెబుతున్నాడు వ్యాయామ ఉపాధ్యాయుడు రవికుమార్. ఈ ఆటలో ప్రావీణ్యం సాధించాలంటే నిత్యం చాలా ప్రాక్టీస్ అవసరమని వివరించాడు. క్రీడా సామాగ్రి సమకూర్చుకోవడం ఖర్చుతో కూడిన పని అయినా గ్రామస్తుల సహకారంతో ఆటకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నామని వివరిస్తున్నాడు.
Sub junior, junior, senior school గేమ్స్లో అండర్ ఏజ్ గ్రూపులన్నీ కలిపి నైన్టీన్ మెంబర్స్ నేషనల్ ఆడటం జరిగింది. రెండు వందల యాభై మంది వరకు ఈ స్కూల్ నుంచి స్టేట్ లెవెల్ టోర్నమెంట్లో ఆడటం జరిగింది. హాకీ క్లబ్ అని ఒకటి స్థాపించాము. ఇప్పటి వరకు కూడా హాకీని మంచి రిజల్ట్ తేవటం జరిగింది. ప్రకాశం జిల్లాలో హాకీ అంటే మైనంపాడు, మైనంపాడు అంటే హాకీ అనే స్థాయికి తేవటానికి నాకు సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు. ఇది ఏదో ఒక రోజు రెండు రోజులు ఆడితే వచ్చే గేమ్ కాదు. ఉదయం సాయంత్రం ప్రాక్టీస్ చేస్తూ ఉంటేనే హాకీ అనే గేమ్ వస్తుంది. చాలా ఇంజూరియస్ గేమ్ కూడా సార్ ఇది. చాలా కాన్సన్ట్రేషన్గా ఉండాలి. ఫిట్నెస్ లెవెల్స్ చాలా ఎక్కువ లెవెల్లో ఉంటేనే హాకీ ఆడగలుగుతారు సార్. వాళ్ళు చదువు చదువుతో పాటు హాకీకి కూడా ఉదయం సాయంత్రం టైం కేటాయించి అలా ఆడటం వల్లే ఈ లెవెల్ ఫిట్నెస్ లెవెల్కు వచ్చేసి వాళ్ళు నేషనల్ ఆడటం జరిగింది సార్.
ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా పిల్లల్ని జాతీయ స్థాయి క్రీడల్లో రాణించేందుకు కృషి చేస్తున్నామని చెబుతున్నారు విద్యార్థుల తల్లిదండ్రులు. భవిష్యత్తులో వారు మరింత ఉన్నత శిఖరాలకు వెళ్లేలా ప్రోత్సహిస్తామన్నారు.
నేను ఆడలేకపోయాను, నా పిల్లలు నేను సాధించాలనే విషయంతో ఏదైనా స్పోర్ట్స్లో ఏదైనా సాధించవచ్చు అనే ఒక స్పిరిట్ తోటి నేను తీసుకున్నా. స్పోర్ట్స్ల ద్వారా మా పిల్లల్ని నేను ప్రోత్సహిస్తా, మా అమ్మాయిల ద్వారా అయినా నేను సాధిస్తానని చెప్పేసి హాకీకి చేస్తే మా అమ్మాయి నేషనల్ ప్లేయర్, ఆల్రెడీ రెండు నేషనల్ ఆడింది.
నాకు పాప బాబు ఇద్దరు హాకీ ప్లేయర్స్. ఈవినింగ్ మార్నింగ్ రెండు పూట్ల తీసుకొచ్చేవాడిని. పాపని గోల్ కీపర్గా ట్రైనింగ్ చేసి రవి సార్ గారే మూడు ఎస్జిఎఫ్ఐ ఆడింది. అసోసియేషన్ మీట్స్ కూడా జూనియర్ ఆడింది, సబ్ జూనియర్ జూనియర్స్ ఆడింది.
పిల్లలు అనేది ఆడపిల్ల మగపిల్ల అనేది తేడా లేకుండా సమానంగా చూడాలా అనేది నా ఇది. ఆటలైనా ఏదైనా కానీ ఆడించాలా, వాళ్ళు ఎంతవరకు పోతారా అంతవరకు కూలీనాలు చేసుకునైనా కానీ వాళ్ళని గట్టెక్కించాలనేది ఒక ఆలోచన సార్. నేను ఈ హాకీలో పిల్లలందరూ ఆడుతున్నారు, వాళ్ళతో పాటు కూడా ఆడమ్మా అని చెప్పి ప్రోత్సాహంతో పంపించాను. ఎక్కడెక్కడో ఆడింది సార్, నేషనల్ ఆడింది, అన్ని సర్టిఫికేట్లుతో సహా ఇంట్లో ఉండి.
ప్రభుత్వం మరింత ప్రోత్సహిస్తే భవిష్యత్తులో అంతర్జాతీయ పోటీల్లో పాల్గొని దేశానికి మంచి పేరుతో పాటు పతకాలు తీసుకొస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు మైనంపాడు గ్రామ విద్యార్థులు.